వాళ్ళ రెసిపీ పెసరపప్పుతో మురుకులు. పెసరపప్పు ఇలా ఉడికించుకోవాలి. 3 విజిల్లకు ఉడికించుకొని దీంతో స్మాష్ చేసుకోవాలి మెత్తగా. ఇలా స్మాష్ చేసుకోవాలండి పప్పు. హాఫ్ కేజీ బియ్యం పిండి, 1 కప్పు కార్న్ఫ్లోర్, కారం, ఉప్పు, ధనియాల పొడి, ఎల్లిపాయ జీలకర్ర పేస్ట్ ఇలా కలిపేసుకోవాలి. 1 స్పూన్ ఓమా. ఈ పప్పు ఇందులో పోసుకోవాలండి. దీన్ని తడికి తడుపుకోవాలి పిండి. సరిపోకపోతే వాటర్ పోసుకోవాలి. ఇలా కలుపుకోవాలండి పప్పు వేసాక.
ఇలా పిండి తడుపుకున్నాక మురుకుల పీటలో కొద్దిగా వాటర్ పెట్టాలండి. పెట్టేసి కొద్ది కొద్దిగా పిండి తీసి దాంట్లో పెట్టుకోవాలండి. మురుకుల పీటలో పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక ప్రెస్ చేసుకోవాలి. ఇంకో సైడ్ కాల్చుకోవాలండి. ఇంకో సైడ్ తిప్పేసి కాల్చుకోవాలి. కలర్ వచ్చాక తీసేసేయాలి. పెసరపప్పు మురుకులు రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.